హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీగా మూంగ్ దాల్తో వడలైతే ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొట్టు పెసరపప్పుతో చేసుకునే వడలు మార్నింగ్ టిఫిన్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పెసరపప్పుతో చేసుకునే వడలు ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ లేదా ఒక కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకొని ఒక గ్లాస్ అయితే పెసరపప్పు వేసుకోవాలి. ఒక గ్లాస్ పెసరపప్పుకి అర గ్లాస్ అయితే నేను బియ్యం తీసుకుంటున్నాను. దీంట్లో 1 టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ రేషియో ప్రకారం తీసుకుంటే కరెక్ట్గా అయితే మంచిగా వడలైతే క్రిస్పీగా వస్తాయండి. వీటిని నీట్గా రాళ్ళు ఏమీ లేకుండా నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దాదాపు 8 గంటల పాటు ఈ పప్పుని నానబెట్టుకోవాలి. 8 గంటలు నానబెట్టడం వల్ల ఈ పప్పు అనేది మంచిగా నానిపోతుంది. 8 గంటల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే నీళ్లు మొత్తం ఇంకిపోయి చూడండి, పప్పు అనేది పైకి తేలి మంచిగా నానిపోయి ఉంటుంది. ఒక పప్పుని కొంచెం నలిపి చూస్తే మంచిగా నలిగిపోతుంది. అయితే పప్పు మంచిగా నానిపోయిందని అర్థం. దీన్ని మిక్సీలో వేసి మరీ మెత్తగా కాకుండా మరీ పల్చగా కాకుండా కచ్చాపచ్చాగా కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినంత వరకు అయితే ఈ మనం గ్రైండ్ చేసుకున్న ఈ పప్పులోకి జీలకర్ర, కొంచెం ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఇవంతా కలిసేలాగా అయితే మనం ఈ పప్పులోకి కలుపుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఇక్కడ కొంచెం అల్లం ముక్కల్ని చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపాక పిండి ముద్దను చూస్తే కొంచెం ఉండలాగా చేసి మనం వడల్లా చేస్తే మంచి షేప్ అయితే రావాలి. మీరు పిండి కలిపేటప్పుడు కొంచెం పల్చగా అయిపోతే ఇందులో ఈ పప్పులోకి కొంచెం బియ్య పిండి అనేది యాడ్ చేయడం వల్ల పప్పు కొంచెం దగ్గర పడి షేప్ అనేది కరెక్ట్ షేప్లో అయితే వస్తుంది. ఇప్పుడైతే కొంచెం పప్పు తీసుకొని ఒక ముద్దలాగా చేసి మనం వడ షేప్ ఎలా అయితే చేసుకుంటామో అలా చేసి కాగుతున్న నూనెలో ఒక్కొక్కటిగా అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మనం ఇలా పప్పు అయితే గ్రైండ్ చేసుకుంటే వడలు అనేది ఏ షేప్లో అయితే మంచి షేప్లో అయితే వస్తాయి. ఇలా ఒక్కొక్కటిగా చేసి ఆయిల్లో అయితే మంచిగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఈవినింగ్ పూట మనం బయట నుండి తెచ్చుకునేది కన్నా మన ఇంట్లోనే హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకుంటే మన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ మూంగ్ దాల్ వడలు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా అవసరం లేదు. హార్డ్లీ హాఫ్ అన్ అవర్, మన అరగంట సేపు ఈ టైంని కేటాయిస్తే మంచిగా హెల్తీగా ఈ రెసిపీ అనేది మన ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు. చాలా హెల్తీ, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వడల్ని మనం హై ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోకూడదు. ఫస్ట్ హైలో పెట్టి తర్వాత అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. అలా కాకుండా మొత్తానికే హై ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తే పైన క్రిస్పీగా, లోపల మెత్తగా పచ్చి పచ్చిగానే ఉంటాయి. అలా కాకుండా ఆయిల్లో వడలు వేసేటప్పుడు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత ఒక నిమిషము తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుంటే వడలు క్రిస్పీగాను వస్తాయి, లోపల కూడా ఈవెన్గా వేగుతుందండి, ఫ్రై అవుతుంది. ఇలా అయితే వడలు ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా క్రిస్పీగా అయితే ఫ్రై చేసుకోవాలి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.